హలో అండి, ఎంతో ఈజీగా పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈవినింగ్ స్నాక్స్ని ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా. ఇవి ఏం చిప్సో తెలుసా? Tamato chips. చూసారా కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి tamato chips ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చే మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, త్వరగా చేసే చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అది ఏంటో తెలుసా? టమోటోతో టమోటోతో అయితే చిప్స్ చేయబోతున్నాను. పిల్లలు ఏదైనా అడిగినప్పుడు ఒకసారి ఇలా టమోటోతో చిప్స్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటాయి. మరి టమోటో చిప్స్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి tamato chips అన్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు ఏమైనా అడిగితే ఒకసారి ఇలా హెల్తీగా అయితే చేసి ఇవ్వండి. ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుందాం టమోటా ముక్కల్ని. ఇలా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి చూడండి. ఎప్పుడు ఒకే విధంగా స్నాక్స్ కాకుండా ఒకసారి ఇలా వెరైటీగా కొత్తగా చేసి ఇవ్వండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఒక కడాయి ఇది బౌల్ అయితే తీసేసుకొని స్ట్రైనర్లో వేసుకోవాలి అండి. మనకి ఏమైనా ఇదిగా ఉన్నా అందులోనే ఉండిపోతుంది అనమాట. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా స్ట్రైనర్ సహాయంతో ఈ గుజ్జునంతా మనం ఇట్లా కిందికి అనేది తీసేసుకుందాము. పైన పొట్టు లాంటిది అలాగే ఉండిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. చూసారా, ఇలా పైన ఉండిపోతుంది అనమాట మనకి ఇత్తనాలు అలాంటివి అయితే. ఇలా ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇలా మనం పట్టేసుకున్నాం కదా టమోటా పేస్ట్లోకి వచ్చేసి ఇప్పుడు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండిని అయితే తీసుకుందాము. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు మైదా తీసుకున్నాం కదా, అలాగే ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి అండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా, ఇప్పుడు ఈ పిండి మొత్తానికి రుచికి సరిపడినంత ఉప్పు ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం పసుపు ఇలా ఈ విధంగా వేసేసుకొని మొత్తం నీళ్ళు ఏమి వేయకుండా ఇలా కలిపేసుకోవాలి అండి, మొత్తం కలిసేలాగా.
ఇలా ఈ విధంగా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కొంచెం ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. మరి ఎక్కువ వేసుకోకుండా మన చపాతి పిండి ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడిపేసుకోవాలి. మీరు ఇదే ప్లేస్లో ఇప్పుడు కారం కూడా వేసుకోవచ్చు. మీకు కొంచెం కా బాగా కారం కారంగా కావాలి అంటే కారం కూడా వేసుకోవచ్చు చూడండి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొద్దిగా అంటే కొద్దిగా ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఒక పది నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ విధంగా ఉండాలి చూడండి పిండి వచ్చేసి. ఇలా ఓ పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా పది నిమిషాల తర్వాత చిప్స్ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి పిండి ఈ విధంగా నానిపోతుంది అనమాట. ఇప్పుడు మనము ఇంకా చిన్న చిన్నగా తీసేసుకుందాము. సేమ్ మనం చపాతీకి అయితే ఎలా తీసుకుంటామో అలా తీసేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇంకా ఎన్ని అయితే ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకోవాలి సేమ్. ఇలా చపాతీ ముద్దలా తీసేసుకొని ఇలా కొంచెం పొడిపిండి అనేది వేసేసుకొని మనం చపాతీ ఎలా అయితే రుద్దుకుంటామో ఇంకా అలాగే ఇంకా మనం చపాతీ రుద్దుకున్నట్టు రుద్దేసుకోవాలి చూడండి. మరి అంత పతలాగా ఉండకూడదు, మరి అంత మందం ఉండకూడదు చూడండి. ఈ విధంగా రుద్దేసుకోవాలి. వేసుకుంటూ రుద్దేసుకుందాము. ఇలా ఈ విధంగా రుద్దేసుకొని ఇలాగే కొన్ని చపాతీలను అయితే రుద్దేసుకోవాలి చూడండి పొడిపిండి వేసేసుకొని. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చపాతీలు అయితే ఈ విధంగా ఒక మూడు అయితే రుద్దేసుకుని చూడండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలా ఈ విధంగా ఒక మూడు అయితే ఇలా పెట్టేసుకుని చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము లెవెల్గా కట్ చేసుకుందాము. ఇలా లెవెల్గా కట్ చేసేసుకోవాలి వీటిని వచ్చేసి మనము. ఇలా మనం పిండి వేసింటాం కాబట్టి ఒకదానిపైన ఒకటి మనకు అతుక్కోవు. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా మనం చిప్స్ లాగా కట్ చే ఇలా లైన్గా కట్ చేసేసుకోవాలి అండి. ఈ విధంగా ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నా మనకు అతుక్కోవు. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మనం ఈ విధంగా ఇలా షేప్ అనేది కట్ చేసేసుకోవాలి అండి. ఇలా ఇలా ఈ విధంగా ఇంకా మనం షేప్ని అయితే కట్ చేసేసుకోవాలి మన చిప్స్ షేప్లో. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మనకైతే అతుక్కో చూడండి. ఈ విధంగా అన్నీ కూడా ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. సరే, మనకి ఎంత ఈజీగా వస్తున్నాయో చిప్స్ వచ్చేసి. ఇలా ఇంకా అన్నీ కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా మనకి ఎన్ని అయితే అన్నీ చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఈ విధంగా చిప్స్ అయితే అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇంకా వీటిని ఇలా తీసేసుకుందాము. ఇంకా ఇలా అయితే తీసేసుకున్నా చూడండి. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మనం చాలా త్వరగా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకున్నాను. నూనె వేసేసుకొని ఇది బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఈ విధంగా వేసేసుకోవాలి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. మనము ఇదిగా పెట్టామనుకోండి పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని క్రిస్పీగా అవుతాయి. ఇంకా ఇలాగే అన్నీ కూడా వేసేసుకుందాము. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా వేసేసుకొని వెంటనే కదపకుండా కొద్దిసేపు అయిన తర్వాత కదపాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. తర్వాత క్రిస్పీగా అవుతాయి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా అక్కడ మనకు అవి ఫ్రై అయిపోతుంటాయి. ఇంక ఇక్కడ సేమ్ ఇందాక చేసుకున్నట్టే చేసేసుకోవాలి చూడండి. మళ్ళీ ఇలాగే ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకొని చేసే కాల్చుకోవాలి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత ఇలా కదుపుకొని రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి అండి. ఇలా నూనె కూడా అస్సలు పీల్చుకోవు. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ క్రిస్పీగా వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా క్రిస్పీగా వచ్చే వరకు పెట్టేసుకొని ఇంకా ఇలా ఆయిల్ పోయేంత వరకు తీసేసుకొని ఆయిల్ పోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. అంతే, ఇంకా మనకి tamato chips అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఎంతో క్రిస్పీగా ఉండే చిప్స్ అయితే చూసారు కదా సౌండ్ ఎలా వస్తున్నాయో. ఇంకా మిగతా చిప్స్ కూడా ఇంకా ఇలాగే చేసేసుకోవాలి అన్నీ కూడాను. ఆయిల్ మీడియంగా పెట్టేసుకొని ఇంకా అన్ని చిప్స్ కూడా ఇలాగే చేసేసుకుందాము. ఇలా ఇంకా ఎన్నైతే అన్ని పెట్టేసుకో వేసుకొని ఇంకా కాల్చుకోవాలి. సేమ్ ఇందాక ఎలా కాల్చుకున్నామో అలాగా. ఇంకా అన్నీ అయిన తర్వాత అయితే చూద్దాము. ఎంతో క్రిస్పీగా ఉండి tamato chips అయితే రెడీ అయిపోయాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒట్టిదిగానే అలాగే తినేసేయచ్చు, లేదా కొంచెం కారం వేసుకొని అయినా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా కారం కూడా వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటాయి. ఇలా కారము, కొంచెం ఉప్పు, కొంచెం చాట్ మసాలా ఈ విధంగా వేసుకొని కలిపేసుకుందాం మొత్తం కూడాను. ఇలా మీరు రెండు విధాలుగా మీకు నచ్చినట్టయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా చాలా క్రిస్పీగా వచ్చింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. నేనైతే కారం చిప్స్ అయితే టేస్ట్ చూస్తున్నాను. రెండు కూడా చాలా బాగుంటాయి. మీకు మీకు నచ్చినట్టు ఏదైనా చేసుకొని తినచ్చు అనమాట. ఇలాగా సౌండ్ అయితే చాలా క్రిస్పీగా వస్తుంది. సూపర్ సూపర్ ఉన్న టేస్ట్ మటుకు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒకసారి టమోటా చిప్స్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.